Hi friends, welcome back to కొండపల్లి బొమ్మ మల్టిపుల్ వీడియోస్. ఈరోజు మా కోడి పిల్లలకి లసోటా వ్యాక్సిన్ వేస్తున్నామండి. అందుకనే ముందుగా వ్యాక్సిన్కి సంబంధించినవి తీసుకొని ఐస్ వాటర్ కూడా పెట్టుకున్నాం దగ్గర, దాంట్లోనే పెట్టాలి, బయట విడిగా పెట్టకూడదు. ముందుగా లిక్విడ్ ఉన్న డబ్బాలో నుంచి బాటిల్లో నుంచి కొద్దిగా లిక్విడ్ సిరంజి ద్వారా తీసుకొని ఆ పౌడర్ ఉన్న బాటిల్లోకి ఎక్కించాలి. ఎక్కించిన తర్వాత దాన్ని షేక్ చేసి బాగా కలిసిన తర్వాత మళ్ళీ సిరంజిలోకి తీసేసుకోవాలి. ఈ సిరంజిలోకి తీసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ మిగిలింది కదండి లిక్విడ్, ఆ లిక్విడ్లోకి కలిపేసుకోవాలన్నమాట మనం సిరంజి ద్వారానే. చూడండి ఇలాగా ఇలా కలిపేసుకున్నాక కొంచెం షేక్ చేసి బాగా కలిసిన తర్వాత కోడి పిల్లలకి వేసుకోవాలి. ఒక్కొక్క డ్రాప్ అన్నమాట. కంట్లో ఒక డ్రాపు, ముక్కులో ఒక డ్రాపు వేసుకోవాలి. కుడి కంట్లో వేస్తే ఎడమ ముక్కులో వేసుకోవాలి. అలాగా ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోవాలన్నమాట. ఎడమ కంట్లో వేసుకుంటే కుడి ముక్కులో వేసుకోవాలి. అలా ఆపోజిట్ రూపంలో ఒక్కొక్క డ్రాపు వేసుకోవాలి. ఇది పిల్లలు పుట్టిన 7 డేస్కి వేసుకుంటున్నామండి లసోటా వ్యాక్సిన్ అనేది. చూడండి మా పిల్లలన్నిటికి వేసేస్తున్నారు. జాగ్రత్తగా వాటిని మనం వేసుకోవాలండి. ఒక్కొక్క డ్రాపే వేసుకోవాలి, రెండు రెండు వేసుకోకూడదు. కంట్లో ఒక డ్రాపు, ముక్కులో ఒక డ్రాపు వేసుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత జాగ్రత్తగా బయట పడేసేయాలండి. ఇవి నిల్వ ఉంచుకోకూడదు, పాయిజన్ లాగా తయారవుతాయి. అందుకని ఎప్పుడప్పుడే వాడేసేయాలి, అరగంట లోపే వాడేసేయాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.